ఉపరితల ఆవర్తనం కారణంగా కడప జిల్లాలో వర్షాలు కొనసాగుతున్నాయి. భారీ వర్షానికి కడప జిల్లా తీవ్రంగా నష్టపోతున్నాయి. చేతికి వచ్చే సమయంలో పంట నేలకూల నేలకూలటంతో రైతులు లబోదిబోమంటున్నారు. కడప జిల్లాలో దాదాపు రెండు వేల ఎకరాల్లో వరి పంట నేలకొరిగింది. అన్నదాతల ధాన్య స్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, అసలు అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
రైట్ శ్రావణి, ఏదైతే గత రెండు రోజులుగా కడప జిల్లా వ్యాప్తంగా కావచ్చు, అటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలో కడప జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఎకరాలు పంట వరి పంట నీటి మట్టం అయినట్టు మనకు తెలుస్తుంది. ఏదైతే గతంలో ఉల్లి రైతులు ఆందోళన చేశారో కనీస మద్దతు ధర లేదంటూ, ఈ రోజు అన్నదాతల గోడు చూసుకుంటుంటే మొన్నటి వరకు మద్దతు ధర లేదు. ఈ రోజు చేతికి వచ్చిన పంట అయితే నేలమట్టమైంది పూర్తిగా, పూర్తి స్థాయిలో. దాదాపు వారు మూడు నెలల నుంచి పంట చేతికి రావడానికి కోసం ఎండనక వాననక కష్టపడ్డారు. అయితే ఈ రోజు చూస్తున్నట్టయితే కనీస పెట్టుబడి పెట్టుబడి ఏదైతే పెట్టారో ఆ పెట్టుబడికి కూడా వారు వచ్చే స్థితిలో ఈ రోజు అన్నదాతలు లేరు. దాదాపు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే రెండు వేల ఎకరాలు నీటి మట్టం కావడం చాలా బాధాకరమైన రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి జిల్లా అధికార యంత్రం కూడా ఇప్పటికే చాలా వరకు కృషి చేస్తున్నారు. ఏదైతే వారు నీటి మట్టానికి సంబంధించి ఏదైతే రైతులు భూమి ఆ వరి పంట నేలమట్టం అయిందో దానికి సంబంధించి ఈ క్రాప్ కూడా నమోదు చేయలేకపోయిన స్థితిలో ఈ రోజు సచివాలయ సిబ్బంది ఉన్నారు. దాదాపు ఏదైతే ఈ క్రాప్ నమోదు చేయబడుతుందో ఈ క్రాప్ నమోదు చేయబడిన తర్వాత వారందరికీ కూడా పంట బీమా వచ్చే పరిస్థితి ఉంది. దాదాపు జిల్లా వ్యాప్తంగా కేవలం ముప్పై మూడు శాతం మాత్రమే ఈ క్రాప్ నమోదు చేయబడింది. కేవలం ఈ రీసర్వే కారణంగా ఈ క్రాప్ మేము నమోదు చేయలేకపోయామని కూడా అధికారులు తెలియజేస్తున్నారు sir.
Right, thank you.